ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎస్వీఆర్ న్యూస్ కి స్వాగతం. ఆనాడు ఉద్యమంలో పనిచేసి రాష్ట్రాన్ని సాధించిన విన్నింగ్ టీం మనది. ఇప్పుడు మన ముందున్న లక్ష్యం ఒక్కటే, సామాజిక తెలంగాణను సాధించుకోవడం. మరియు తెలంగాణ జాగృతి నాయకులు తీపుల్ రాజు జంగిరి మణిరత్నం, ఎల్లుకొండి భాస్కర్ జంగిరి, హర్షవర్ధన్ స్వాతిక్, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత.
మరి ఇవాళ చాలా ఆనందమైన సందర్భం. ఎందుకంటే ఒకప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అందరం కలిసి కొట్లాడితే కప్పటి పాండురంగారెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో అందుగుల సత్యనారాయణ సత్యనారాయణ గారు, సోదరి గంగా భవానీ గారు, అట్లానే వెంకటరమణారెడ్డి గారు, గణేష్ నాయక్ గారు, మరి తమ్ముడు బాబురావు అన్న గారు, బాబన్న గారు, ఇంకా అందరూ కూడా ఆనాడు మనం ఉద్యమంలో పనిచేసినాం. పనిచేసినటువంటి అనుకున్నటువంటి ఆ లక్ష్యం నెరవేరింది. అంటే ఇక్కడ ఉన్న మనందరం కూడా విన్నింగ్ టీం అన్నట్టు, అందరం కలిసి ఆనాడు రాష్ట్ర లక్ష్య సాధన కోసం పనిచేసినటువంటి విన్నింగ్ టీంలో ఉన్నాం. ఇప్పుడు ఆ లక్ష్యాన్ని ఒక లక్ష్యం చేరిన తర్వాత ఎప్పుడైనా కూడా మెచ్యూర్డ్ సంస్థలు కానీ, ప్రజానికాలు కానీ, సొసైటీలు కానీ ఏం చేస్తాయంటే తదుపరి లక్ష్యాన్ని నిర్దేశించుకొని ముందుకు పోతూ ఉంటారు. ఇవాళ మన ముందున్నటువంటి లక్ష్యం ఒకటే, సామాజిక తెలంగాణను సాధించుకోవాలి. తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఉద్యమకారులు బాగుండాలి, అమరవీరుల కుటుంబాలు బాగుండాలి. ఏ తెలంగాణ అయితే యువతరం కోసం తెచ్చుకున్నామో వారందరూ బాగుండాలి, ఆడబిడ్డలు బాగుండాలి, ఆత్మగౌరవంతో కూడినటువంటి అభివృద్ధి కావాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఈ పెట్టుకున్నటువంటి కొత్త లక్ష్యాలను సాధించుకోవడం కోసం మరి అందరం కూడా పాత ఉద్యమ శక్తులన్నీ కూడా పునరేకీకరణ జరుగుతున్నది. ఇక్కడ అందరం కూడా పాత శక్తులన్నీ కూడా కలిసినాం కాబట్టి మరి ఆ పవర్ ఏందన్నది తెలంగాణ సమాజం మళ్ళీ ఒకసారి గమనిస్తుంది.